హాయ్, నమస్తే. మీకు ఒక మెసేజ్ చెప్తాను ఈరోజు. 1 వీక్ బ్యాక్ నా ఫ్రెండు ఒక ఆవిడ ఎక్కడైనా మంచి old age home ఉంటే చూడండి అక్క అని చెప్పింది. సరే అని చెప్పాను. వాళ్ళకి సంబంధించిన ఒక అమ్మ కోసం. వాళ్ళు ఎగ్జాక్ట్లీ 4 డేస్ అయిందండి ఇక్కడ కూకట్పల్లి ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకొని వచ్చారు తనని. తను నాకు తెలిసి ఎయిడెడ్ స్కూల్ ప్రిన్సిపల్ తను. మొత్తానికి ఏమైందో మెమరీ అంతా పోయింది, కొంచెం హెల్త్ సిక్కుగానే ఉంది. సరే అక్కడ చూడడానికి వాళ్ళకు కూడా ఎవరు లేరు కాబట్టి ఆమెను కూకట్పల్లిలో ఓల్డ్ ఏజ్ హోమ్లో వేశారు. ఎగ్జాక్ట్లీ ఆమె వచ్చి 4 డేసే అయింది. ఈరోజు మార్నింగ్ నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కాల్ చేశారు ఆమె చనిపోయిందని. సో కరెక్టే, అంటే వాళ్ళకి హెల్త్ బాగాలేదు, ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. బట్ ఇక్కడికి వచ్చాక ఆమె అలా పోవడం మాత్రం నాకైతే చాలా బాధేసింది. ఇక్కడికి వచ్చాక అందరి మధ్యలో ఇంకా కొంచెం ఆమె బాగా అవుతుందేమో, అందరినీ చూసి ఆమె యాక్టివ్ అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళైనా నేనైనా. Because అలా అవ్వలేదు. అందుకే నేనేమంటానంటే ఎవరైనా ఓల్డేజ్ ఏజ్ అయిపోయిన వాళ్ళు ఎవరున్నా, మన ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరున్నా, మన ఆడబిడ్డలు ఎవరో ఒకరు ఉంటారు, పెద్దమ్మలు, చిన్నమ్మలు. సో ఎవరైనా వాళ్ళకి ఉన్నప్పుడే మనం ఏదైనా చూసుకునేది. వాళ్ళు పోయాక వాళ్ళ ఫొటోస్ ముందు మనం పంచపరమాన్నాలు పెట్టినా వాళ్ళు తినడానికి రారు. సో మనమైతే ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనైతే మా మమ్మీని మాత్రం, మా అమ్మని మాత్రం నేనైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను వాళ్ళకున్న సమయాన్ని, వాళ్ళు డే అంతా వాళ్ళతో స్పెండ్ చేయాలంటే మనకు కూడా కుదరదు కాబట్టి ఉన్న సమయంలో ఒక కొంచెం టైం వాళ్ళ కోసం స్పెండ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. మన చేతులతో ఫుడ్ పెట్టినందుకు మనకు కూడా సంతోషంగా ఉంటుంది. కొంచెం వాళ్ళకి వాళ్ళు మనకి ఎన్నో చేసి ఉంటారు చిన్నప్పటి నుంచి. ఈ కొంచెం టైం దేవుడు మనకి ఇచ్చినందుకు కూడా మనం సంతోషించాలి. ఏమంటారు మీరు?